హాయ్ సోలో దిస్ ఇస్ శ్రీకాంత్ నకరే కంటి ఫ్రమ్ జెరూసలం ఇజ్రాయెల్ చరిత్రలోనే ఈ మార్నింగ్ ఇప్పుడు షబాత్ ఇజ్రాయెల్లో ఈ మార్నింగ్ శనివారం మార్నింగ్ ఒక గొప్ప హిస్టారికల్ డే అని చెప్పుకోవాలి ఇజ్రాయెల్ నలుగురిని రాఫాలో ఉన్నటువంటి బందీలుగా ఉన్నటువంటి నలుగురిని ఒక సినిమాటిక్ మోడల్లో ఒక రెస్క్యూ ఆపరేషన్ అనేది జరిపింది ఇది ప్రపంచంలో ఇలాంటి రెస్క్యూ ఆపరేషన్స్ అనేవి ఇంతవరకు జరగలేదు అలాంటి రెస్క్యూ ఆపరేషన్ ఈరోజు ఇజ్రాయెల్ చేసి ప్రపంచాన్ని పడేలా చేసింది ఇంకను ఈ న్యూస్ అనేది ఇంకా అందరికీ చేరలేదు కానీ ఇప్పుడే ఈ యొక్క రెస్క్యూ ఆపరేషన్ అనేది జరిగింది సినిమాలల్లో కూడా ఇలాంటి ఆపరేషన్స్ మనం అర్థంగా చూస్తుంటాము మీరు రాఫాలోనికి వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మేము చంపేస్తాము అని ఆల్రెడీ హమాస్ తీవ్రవాదులు హెచ్చరించినారు అయితే ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి బందీలు అందరూ రాఫాలో ఉన్నారు అటు అమెరికా ఆ రాఫాలోకి వెళ్ళొద్దంటుంది యుఎన్ వెళ్ళొద్దంటుంది ఈ అరబ్ దేశాలన్నీ కూడా మీరు రాఫాలోకి మాత్రం వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటున్నారు ఎందుకంటే తీవ్రవాదులు అందరూ అక్కడనే ఉన్నారు బందీలు కూడా అక్కడ ఉన్నారు అయితే మీకు నోవా అనేటువంటి ఒక అమ్మాయి గుర్తుండి ఉంటుంది అమ్మాయి పాపం బైక్ మీద వెళ్తుంటే నన్ను కాపాడండి కాపాడండి అని ఏడుస్తుంటే ఈ తీవ్రవాదులు ఆ అమ్మాయిని గాజాలోనికి తీసుకెళ్లారు ఆ అమ్మాయిని ఇజ్రాయెల్ లోనికి వెళ్ళి ఆ అమ్మాయిని రెస్క్యూ చేసింది ఈ ఆపరేషన్ ఎలాగ జరిగిందో తెలుసా ఈ ఆపరేషన్ కి ఇజ్రాయెల్ గడిచిన కొన్ని వారాలుగా ప్రయత్నం చేస్తుంది అందుకని అమెరికా గాని అన్ని దేశాలు కానీ ఇప్పుడే పీస్ డీల్ చేసుకుందాం పీస్ డీల్ చేసుకుందాం అని వెమ్మడి పడుతున్నా కానీ నెతన్య పైన ఎంత అపోజిషన్ వచ్చినా గానీ ప్రెషర్ వచ్చినా కానీ లొంగలేదు ఎందుకంటే ఏం జరుగుతుందో ఇజ్రాయెల్ లీడర్షిప్ కి తెలుసు అయితే ఈ మార్నింగ్ ఏం జరిగిందంటే ఎక్కడ చూసినా గందరగోళం జరుగుతున్నది అంతటా బాంబులు వెళ్ళిపోతున్నాయి ఆ ప్రాంతంలో గాజాలో రాఫాలో ఒక ప్రాంతంలో రెండు బిల్డింగ్స్ ఉన్నాయి ఈ ఆపరేషన్ టీమ్స్ మూడు భాగాలుగా డివైడ్ అయిపోయినాయి మీరు వినండి ఇది ఈ ఆపరేషన్ టీం ఎలాగ విడిపోయింది అంటే మీరు దగ్గరికి వస్తే ఈ బందీలను మేము చంపేస్తామని గన్నులు పట్టుకుని కూర్చున్నారు తీవ్రవాదులు అయితే వీళ్ళు ఈ ఆపరేషన్ ఎలాగ చేసినారంటే ఇజ్రాయలీలు అంటే వీళ్ళకు దేశం మీద ఉన్నటువంటి ప్రేమ మీకు అర్థం కావాలి ఇజ్రాయలీ సిటిజన్స్ పైన ఉన్నటువంటి ప్రేమను మీరు అర్థం చేసుకోవాలి మూడు టీములుగా విడిపోయినాయి ఒక టీం ఏమో తీవ్రవాదులను చేయడానికి ఇంకొక టీమేమో తీ వాళ్ళను వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఆ తీవ్రవాదుల మీద దూకడము వీళ్ళని కాపాడము ఇంకొక టీమేమో అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులందరినీ ఏరువేయడము వీళ్ళని రెస్క్యూ చేయడము అయితే ఈ మూడు టీములుగా వీళ్ళు డివైడ్ అయిపోయి ఒక టీమేమో ఏమో వాళ్ళ మీద దూకుతున్నారు ఇంకొక టీం ఏమో ఇక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులందరినీ వేరేస్తున్నారు ఇంకొక మేము ఏమో రెస్క్యూ ఆపరేషన్ చేసి తీసుకెళ్లడానికి ఈ మూడు టీమ్స్ పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేసినాయి దాంట్లోకి వెళ్ళి ఈ తీవ్రవాదుల్ని కొన్ని మేజర్ అంటే అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్స్ని లేపేసినారు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎంతోమంది తీవ్రవాదుల్ని ఒకటేసారి వాళ్ళకు ఊహకు కూడా అందనంతటువంటి విత్ ఇన్ ఫ్యాక్షన్ ఆఫ్ మూమెంట్లో అట్లా సెకండ్స్లలో ఆ పని జరిగిపోయింది అక్కడ ఉన్నటువంటి బందీలను వీళ్ళు తీసుకున్నారు నలుగురిని తీసుకొని ఎమ్మట హెలికాప్టర్లో నేను క్లిప్ కూడా పెడుతున్నాను హెలికాప్టర్లో వాళ్ళని తీసుకున్నారు బయటకు వచ్చేసినారు ఈరోజు ఇజ్రాయెల్లో మేము అందరం సెలబ్రేట్ చేసుకున్నాం నాకు నిజంగా ఇది ఎంత సంతోషాన్ని కలిగించినటువంటి అంశం అంటే ఎందుకంటే ఇజ్రాయెల్ అంటే ఇది ఒక ఎమోషనల్ బాండ్ అండి ఇక్కడ ఇజ్రాయల్ కంట్రీ ఇది ఒక మ్యాజికల్ కంట్రీ ఇది ఒక మిస్టీరియస్ కంట్రీ ఇక్కడ ప్రజలు అలాగనే ఉంటారు ఈ దేశం అలాగనే ఉంటది ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఈ దేశాన్ని అలాగనే ప్రేమిస్తారు లీడర్షిప్ అలాగనే ప్రేమిస్తుంది ఈ రోజు ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఒక తీవ్రవాదులు అంటే వాళ్ళ ప్రజల్ని ఎత్తుకెళితే వాళ్ళు ఎంత కాలము ఫైట్ చేసినా కానీ వాళ్ళని తెచ్చుకుంటారు అనడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నిజంగా ఈరోజు ప్రపంచ దేశాలన్నీ ఇక ఈ రోజు నుంచి మళ్ళీ తిరిగి దీని గురించి మాట్లాడుకుంటారు ఏదేమైనా కానీ నలుగురిని సేవ్ చేయగలిగినారు ఇంకను ఈ రాఫాలో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆల్ ఐస్ అండ్ రాఫా ఎస్ ఇట్స్ ట్రూ నా అందరూ కూడా ప్రపంచమంతా రాఫానే చూడండి రాఫాలో ఇజ్రాయల్ ఏ విధంగా బందీలను విడిపించిందో చూడండి ఆ దేవుడు ఆయన యహోవా ఇజ్రాయల్ పక్షాన ఉన్నాడు నన్ను కాపాడుతున్నాడు ఆయన పాత నిబంధన గ్రంథంలోనే అద్భుతాలు చేయలేదు ఈ రోజుకు కూడా ఈరోజు ఇజ్రాయెల్ ప్రపంచం మధ్యలో సాక్ష్యంగా నిలబడ్డది రాత్రిం మగుళ్ళు నిజమైన దేవుడు చేసేటువంటి కార్యాలను ఇజ్రాయల్ దేవుడు ఈ ప్రాంతంలో చేసేటువంటి కార్యాలను ప్రపంచ దేశాలు చూస్తున్నాయి నివ్వరపోతున్నాయి ఇజ్రాయెల్ దేవుడు ఏ లాంటి కార్యాలు చేయగలుగుతాడు ప్రతి వారం కూడా ఆయన సాక్ష్యాన్ని ఈ ప్రజల ద్వారా నెరవేరుస్తున్నాడు భూమి పైన ఆయన ప్రజలు ఆయన నిబంధన ప్రజలు ఆయన సాక్ష్యము ఈ భూమి ఆయన సాక్ష్యము ఆయన ప్రజలు ఈ భూమి మీద నిలిచి ఉన్నారు ఈ రోజుకి వారు పోరాడుతున్నారు దేవుని పక్షాన ఉన్నారు దేవుడు కూడా వారి పక్షాన ఉండి యుద్ధం చేస్తున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనము ఇజ్రాయల్ని ఏ ఒక్కరు కూడా ఏ కానీ ఏ ఒక్కరు కూడా ముట్టుకోలేరు ఇజ్రాయల్ని ముట్టుకుంటే ఏ హోవాన్ని ముట్టుకున్నట్టే కానీ ఈ యుద్ధంలో చివరిగా అంతిమ దయం ఇజ్రాయెలు ఈ రాఫాను ఈ గాజాను లేపోయడం ఎంత పని అండి అక్కడ మా పిల్లలు ఉన్నారు అక్కడ గన్నులు పట్టుకొని మెదడు మీద గన్నులు పట్టుకొని కూర్చున్నారు ఈ తీవ్రవాదులు గ్రౌండ్ టన్నల్లోకి ఇన్ని రోజులు వెళ్ళనివ్వలేదు కానీ దేవుడు వీళ్ళకు ఆ విజ్డమ్ ఇస్తున్నాడు లోపలికి వెళ్ళడానికి ఈ పిల్లల్ని ఇజ్రాయిలీలను యూదులను క్షేమంగా కాపాడుకోవడానికి దేవుడు ఆ యొక్క జ్ఞానం ఇచ్చి మరి వీరిని కాపాడుతున్నాడు మీ అందరూ కూడా ప్రార్థన చేయండి ఇంకనో అక్కడ ఉన్నటువంటి రాఫాలో భయంకరమైన ఆపరేషన్ జరుగుతున్నాయి ఈరోజు ప్రపంచ దేశాలు కూడా ఎవ్వరు కూడా సపోర్ట్ చేయరు గమ్మున కూర్చుంటాడు ఎందుకంటే రాఫాలకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మా ఇజ్రాయిలను యూదులను కాపాడుకున్నారు కాబట్టి ఈ రోజు ఏ ఒక్కరు కూడా చప్పుడు చేయరు ఏదే ఇది చాలా బ్యూటిఫుల్ మూమెంట్ వీఆర్ వెరీ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ ప్రేయర్స్ గాడ్ బ్లస్ యూ ఆల్